Hi friends, welcome to Pendem's Kitchen. Pendem's కిచెన్లో ఈరోజు వీడియోలో ఒక సింపుల్ స్నాక్ రెసిపీని చూపించబోతున్నాను. మీకు కానీ లేదంటే పిల్లలకు కానీ ఏదైనా రుచిగా స్నాక్స్ తినాలనుకున్నప్పుడు అప్పటికప్పుడు ఇలా చేసి పెట్టారంటే చాలా చాలా రుచిగా ఉంటాయి. వీటిని టమోటా చట్నీతో సర్వ్ చేసుకున్నారంటే ఇంకా ఇంకా రుచిగా ఉంటాయి. మీకు టమోటా చట్నీ రెసిపీ కావాలంటే నేను ఇంతకుముందు చీరాల చిట్టి చిట్టి పునుగుల రెసిపీలో చూపించాను. ఒకసారి ఆ వీడియోలోకి వెళ్ళి ఆ వీడియోలో చెక్ చేయండి. సో ఇక లేట్ చేయకుండా ఈ నోరూరించే స్నాక్స్ని అప్పటికప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ స్నాక్ రెసిపీని ప్రిపేర్ చేసుకోవడానికి ఫస్ట్ ఒక కప్పు బియ్యాన్ని తీసుకొని శుభ్రంగా కడిగేసి నీళ్ళను పోసుకొని ఒక 2 గంటల సేపు నానబెట్టుకోవాలి. మీకు ఒకవేళ అంత టైం కనుక లేకపోతే వేడి వేడి నీళ్ళను పోసుకొని కనీసం ఒక అరగంట సేపు అయినా సరే నానబెట్టుకోండి. మీరు వీటిని కావాలంటే ఈవినింగ్ స్నాక్స్గా చేసుకోవచ్చు, లేదంటే ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు బ్రేక్ఫాస్ట్కి ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే ముందు రోజు నైటే ఈ బియ్యాన్ని నానబెట్టుకొని నెక్స్ట్ డే ఉదయాన్నే మిగతా ప్రాసెస్ చేసుకొని చక్కగా వీటిని వేసుకోవచ్చు అనమాట. సో మీకు ఎలా వీలైతే అలా ప్రిపేర్ చేసుకోండి. సో నేనైతే ఇక్కడ బియ్యాన్ని ఒక 2 గంటల సేపు నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఈ బియ్యాన్ని పక్కన పెట్టేసుకొని ఆల్రెడీ నేను ఇక్కడ మీడియం సైజులో ఉండే 2 బంగాళాదుంపలను ఉడికించి పైన తొక్కంతా కూడా తీసేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని చేత్తోనే మెత్తగా మ్యాష్ చేసుకోండి. ఇలా చేత్తో మ్యాష్ చేసుకోవడం వలన మనకి ఈ చేసుకోబోయే బోండా అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఇక్కడ మిక్సీలో వేసుకోవచ్చు కదా అనే డౌట్ రావచ్చు, కానీ అలా మిక్సీలో వేసుకునే దానికంటే కూడా ఇలా చేత్తో మ్యాష్ చేసుకుంటేనే మీకు ఈ ఆలు బోండా అనేది చాలా రుచిగా వస్తుందన్నమాట. మిక్సీలో వేసుకుంటే మరీ పేస్ట్ లాగా అయిపోతుంది. సో అందుకని చేత్తోనే కొంచెం చిన్న చిన్న గడ్డలుగా ఉన్నా పర్వాలేదు, చేత్తోనే మ్యాష్ చేసుకోండి. సో బంగాళాదుంపల్ని ఇలా కొద్దిగా మ్యాష్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యంలో ఉన్న ఎక్స్ట్రా నీళ్ళన్నీ కూడా వంచేసేయండి. ఇలా ఎక్స్ట్రా నీళ్ళన్నీ కూడా వంచేసి ఈ బియ్యాన్ని మాత్రమే మిక్సీ జార్లోకి వేసుకోండి. వేసుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ కొద్దిగా పులిసిన పెరుగును వేసుకోండి. ఇలా కొద్దిగా పులిసిన పెరుగును వేసుకోవడం వలన బోండాల టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఒకవేళ మీ దగ్గర పెరుగు గనక లేకపోతే పెరుగుని స్కిప్ చేయొచ్చు. పెరుగు వేసుకోవడం అనేది పూర్తిగా ఆప్షనల్ అనమాట. సో ఇలా పెరుగును కూడా వేసుకున్న తర్వాత ఇందులోకి చాలా అంటే చాలా కొద్దిగా నీళ్ళను వేసుకొని ఈ బియ్యాన్ని కొంచెం గట్టిగా అలాగే బాగా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు ఎక్కడా కూడా ఎక్స్ట్రాగా ఎక్కువ నీళ్ళను వేసుకొని ఈ బియ్యాన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దు. పిండి కనుక లూజ్ అయిపోయిందంటే మీకు ఇవి నూనెలో వేసినప్పుడు బోండాల ఆయిల్ని ఎక్కువగా పీల్ చేస్తాయి అండ్ కరెక్ట్ షేప్లో కూడా రావన్నమాట. సో అందుకని చూసుకొని ఇక్కడ నేను మీకు గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూసారా, ఈ విధంగా ఇలా గట్టిగా గ్రైండ్ చేసుకోవాలి. అండ్ పిండి కూడా చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని మనం ముందుగా బంగాళదుంపలు మ్యాష్ చేసుకొని పెట్టుకున్నాం కదా, అందులోకి వేసుకోండి. వేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఇందులోనే ఒక ఇంచి అల్లాన్ని తీసుకొని దాన్ని కూడా ఇలా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా కరివేపాకును కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. కరివేపాకుని డైరెక్ట్గా అలా ఆకులుగా వేసుకోవడం కన్నా కానీ కొద్దిగా కట్ చేసి వేసుకున్నారంటే మనకి ఫ్లేవర్ అనేది చాలా బాగా తెలుస్తుంది అనమాట. నెక్స్ట్ ఇందులోకి 1 లేదా 2 పచ్చిమిర్చిని ఇలా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత 1 టీ స్పూన్ దాకా జీలకర్ర అండ్ మీ రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఈ బంగాళదుంప మిశ్రమం, బియ్యం పిండి ఇవన్నీ కూడా చక్కగా కలిసేటట్లుగా చేత్తోనే కలుపుకోవాలి. మీకు ఒకవేళ పిండి లూజ్ అయింది అనిపిస్తే ఇందులోకి మీరు కావాలంటే కొద్దిగా బియ్య పిండిని కానీ, లేదంటే గోధుమ పిండిని కానీ, లేదంటే మైదా పిండిని కానీ వేసుకొని కలుపుకోవచ్చు. కానీ చాలా వరకు పిండిని గ్రైండ్ చేసుకునేటప్పుడు జాగ్రత్తగా మెత్తగా గట్టిగా గ్రైండ్ చేసుకున్నారంటే మీకు అలాంటి అవసరం ఏమీ లేకుండా చక్కగా ఉంటుందన్నమాట. సో ఇక్కడ నేను మీకు పిండిని కలిపిన తర్వాత చూపిస్తున్నాను చూసారా, ఇలా గట్టిగానే ఉండాలి పిండి అనేది. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ అంతా వంట సోడాని కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా వంట సోడాని వేసుకోవడం వలన మనకి బోండాలు అనేవి చక్కగా పొంగుతాయి అన్నమాట. సో ఇలా వంట సోడాని కూడా వేసుకున్న తర్వాత ఈ వంట సోడా కూడా పిండిలో కలిసేటట్లుగా చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మీకు పిండి కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూసారా, మనం ఇలా బోండాలు వేసుకోవడానికి వీలుగా ఉండాలన్నమాట. ఈ విధంగా పిండిని పర్ఫెక్ట్గా రెడీ చేసుకోవాలి. మీరు ఇంతకన్నా కనుక పిండిని లూజ్గా ప్రిపేర్ చేసుకున్నారంటే మీకు ఖచ్చితంగా ఈ బోండాలు అనేవి ఆయిల్ని ఎక్కువగా పీల్చేస్తాయి. సో అందుకని పిండిని జాగ్రత్తగా కలుపుకోవాలి. సో మనకి బోండాలు వేసుకోవడానికి పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు బోండాలు వేసుకోవడానికి స్టవ్ మీద కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా నూనెను పోసుకొని వేడి చేసుకోండి. నూనె బాగా వేడైన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని మీ చేతిని ఒకసారి నీళ్ళతో తడి చేసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిలో నుంచి కొద్దిగా పిండిని తీసుకొని మీ చేత్తోనే ఇలా రౌండ్ షేప్లో బాల్ లాగా ప్రిపేర్ చేసుకొని ఈ బోండాని నూనెలోకి నెమ్మదిగా వేసుకోండి. మీరు కావాలంటే నార్మల్గా పునుగుల్లాగా కూడా వేసుకోవచ్చు, కాకపోతే షేప్ అనేది చక్కగా రౌండ్గా వస్తుంది కదా అని చెప్పి నేను ఈ విధంగా చేత్తోనే రౌండ్ బాల్ లాగా ప్రిపేర్ చేసుకొని వేసుకుంటున్నాను. మీరు కావాలంటే వీటిని చిన్న చిన్న టిక్కీల్లాగా కూడా వేసుకోవచ్చు. మీకు ఎలా నచ్చితే అలా వేసుకోండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. సో నేనైతే ఈరోజు ఈ విధంగా రౌండ్ బాల్ లాగా ప్రిపేర్ చేసుకొని వేసుకుంటున్నాను. మీ చేతిని ఒకసారి నీళ్ళతో తడి చేసుకొని వేసుకున్నారంటే మీకు పర్ఫెక్ట్గా రౌండ్ షేప్లో వస్తాయన్నమాట.
సో ఇలా అన్ని బోండాలను వేసుకున్న తర్వాత వీటిని మీడియం ఫ్లేమ్లోనే చక్కగా అన్ని వైపులు కూడా ఎర్రగా కాలే వరకు కాల్చుకోవాలి. వీటిని అన్ని వైపులు కూడా తిప్పుకుంటూ చక్కగా ఎర్రగా కాలే వరకు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. మీరు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే ఇవి ఆయిల్ని ఎక్కువగా పీల్ చేస్తాయి. అండ్ హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నారంటే ఇవి పైన కలర్ వచ్చేస్తాయి, లోపల పచ్చిగా ఉంటాయి అన్నమాట. సో అందుకని మీడియం ఫ్లేమ్లోనే అన్ని వైపులు కూడా చక్కగా తిప్పుకుంటూ నేను ఇక్కడ చూపిస్తున్నాను చూస్తారా, ఈ విధంగా ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఆలు బోండాని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా ఈ విధంగా ఆలు బోండాల్ని వేసుకోండి. వేసుకొని వీటిని కూడా మీడియం ఫ్లేమ్లోనే చక్కగా ఈ విధమైన రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఇలా ఫ్రై చేసుకొని నేను ఇందాక చెప్పాను కదా, చీరాల చిట్టు చిట్టు పునుగుల్లో చూపించిన టమోటా చట్నీతో సర్వ్ చేసుకొని చూడండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. నేనైతే ఈరోజు టమోటా చట్నీని ప్రిపేర్ చేయలేదన్నమాట. నార్మల్గా పుట్నాల చట్నీని ప్రిపేర్ చేసి ఆ పుట్నాల చట్నీతో సర్వ్ చేశాను. పుట్నాల చట్నీతో కూడా చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. సో మీరు కూడా తప్పకుండా ఈ స్నాక్స్ని ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు బ్రేక్ఫాస్ట్లో సర్వ్ చేసుకున్నా కానీ చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇక నేను మీకు ఒకటి తుంచి చూపిస్తున్నాను చూసారా, పైనుంచి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా చాలా బాగుంటాయి. సో మీరు ఎప్పుడు ట్రై చేస్తున్నారో కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న గంటను కూడా నొక్కండి. Thanks for watching.